అందరికీ నమస్తే అండి. ఉమ్మడి ప్రకాశం జిల్లా పరిధిలో chirala నియోజకవర్గంలో అసలు ఏం జరుగుతుంది? తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ఎందుకు ఖరారు చేయలేకపోతుంది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నంత దూకుడుగా అక్కడ టీడీపీ ఎందుకు ఉండడం లేదు? అసలు అభ్యర్థి ఎంపికలో ఇంటర్నల్గా పార్టీలో జరుగుతున్న వ్యవహారాలు ఏమిటి? ఇవన్నీ కూడా చాలా ఆసక్తికరం. నాకు కూడా chirala మీద వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి చేయడం నాకు కూడా ఇబ్బందిగానే ఉంది. ఒకే నియోజకవర్గం మీద అన్నిసార్లు ఎందుకు చేస్తామని. కానీ అక్కడ మన సబ్స్క్రైబర్స్ ఆ చుట్టుపక్కల ఆ జిల్లాలో ఆ ప్రాంతంలో మన సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉండడం, వాళ్ళందరూ పదే పదే అడుగుతుండడం, నేను కూడా ఇంటర్నల్గా అక్కడ జరుగుతున్న పరిణామాలు చాలా స్పీడ్గా మారిపోతున్నాయి. రోజుకు ఒక కొత్త పరిణామం జరుగుతుంది. సో అందుకే నేను కూడా ఎప్పటికప్పుడు దాని మీద చెప్పాల్సి వస్తుంది. అక్కడ బాగా చైతన్యం ఎక్కువ ఆ ప్రాంతంలో, రాజకీయ చైతన్యం, సామాజిక చైతన్యం విపరీతంగా ఎక్కువ అనమాట. సో అందుకే అసలు ఇంటర్నల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా క్లారిటీగా ఉంది. Karanam venkatesh గారికి సీట్ కన్ఫర్మ్ చేశారు. ఆయన చాలా స్వేచ్ఛగా ఆయన పని ఆయన చేసుకుంటున్నారు. అయితే ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే Amanchi Krishna Mohan గారి అడుగులేమిటి, ఆయన ఏం చేస్తారు, వచ్చే ఎన్నికల్లో ఆయన ఏమైనా ఇండిపెండెంట్గా వేస్తారా, లేదా సైలెంట్గా ఉంటారా, లేదా ఎవరైనా అభ్యర్థికి మద్దతు ఇస్తారా అనేది కాస్త చర్చనీయాంశంగా ఉంది. సరే, ఆ చర్చ నేను చెప్తా, ఈ వీడియోలోనే లాస్ట్లో చెప్తా. అసలు తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ కన్ఫర్మ్ చేయకపోవడం వెనక జరుగుతున్న వ్యవహారం ఏంటంటే, ఇప్పుడున్న ఇన్ఛార్జి mm kondaiah గారికి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. కాకపోతే ఆయన వైసీపీలో ఉన్నంత దూకుడు లేదు, ప్లస్ పూర్తి స్థాయిలో ఆ నియోజకవర్గానికి సెట్ అయ్యే క్యాండిడేట్ కాదు. అక్కడ బూత్ వైజు అంటే chirala నియోజకవర్గంలో ఏంటంటే బాగా మాస్ పాలిటిక్స్ చేయాలి, బాగా మాసివ్గా వెళ్ళాలి, బాగా అగ్రెసివ్గా ఉండాలి. ఏదో మాటలు చెప్తే పని అయిపోదు, మాటలు చెప్తే అస్సలు పని అవ్వదు, మాటలతో అక్కడ అస్సలు పని అవ్వదు, కేవలం చేతలతో మాత్రమే పని అవుద్ది chirala నియోజకవర్గంలో. చేతలంటే ఏదో కొట్టుకునే చేతలు కాదు, గొడవ పడే చేతలు కాదు, అవి వేరు. అంటే వర్క్ చేసుకోవాలి, ఇంటర్నల్గా వర్క్ చేయించాలి, చేసుకోవాలి. సో ఆ నియోజకవర్గంలో ఉన్న పల్లెళ్ళు, ఆ తీర ప్రాంత గ్రామాలు కావచ్చు, chirala రూరల్ మండలంలో ఉన్న గ్రామాలు కావచ్చు, వేటపాలెం మండలంలో ఉన్న గ్రామాలు కావచ్చు, ఈవెన్ chirala టౌన్లో కొన్ని వార్డులు కావచ్చు, బాగా అగ్రెసివ్ పాలిటిక్స్ చేయాలి అక్కడ. సో అటువంటి పాలిటిక్స్కి, ఆ కల్చర్కి mm kondaiah గారు సెట్ అవ్వరు. ఆయన అక్కడ క్యాడర్నే పూర్తి స్థాయిలో కలుపుకోవడంలో విఫలమయ్యారు. సో ఆయన గత ఏడాదిన్నరగా ఆయనకి ఇన్ఛార్జిని ఇచ్చినప్పటికీ పూర్తి స్థాయిలో వెళ్ళలేకపోయారు గ్రౌండ్కి. సో ఆయనకు సీట్ ఇస్తే గెలుస్తామన్న నమ్మకం లేదు అనేది పార్టీ అంతర్గత భావన. ఆయన ఇంకేదో సరిగ్గా వర్క్ చేయలేదనో అదనిదనో కాదు, సాయశక్తులా ఆయన కూడా ప్రయత్నిస్తున్నాడు, ఆయన కూడా సాయశక్తులా ట్రై చేస్తున్నాడు, కష్టపడుతున్నారు, వాళ్ళ అబ్బాయిలు ఇద్దరు కూడా కష్టపడుతున్నారు, గ్రౌండ్ వర్క్ చేసుకుంటున్నారు, నాయకులతో ఇంటరాక్ట్ అవుతున్నారు, వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. కానీ అక్కడ కల్చర్కి తగ్గట్టు, దానికి తగ్గట్టు వీళ్ళు అక్కడ ఎటువంటి రాజకీయం అవసరమో, ఇప్పుడు సింపుల్ అండి, ఎయిర్టెల్ టవర్ ఉంటుంది. ఎయిర్టెల్ టవర్ దగ్గర జియో సిమ్ పట్టుకొని వెళ్ళి నాకు సిగ్నల్ రావట్లేదంటే ఉంటుందా? ఉండదు కదా. సో దేనికి దానికి ఉంటుంది, దేని సిగ్నల్ దానికి ఉంటుంది, దేని నెట్వర్క్ దానికి ఉంటుంది. సో ఈ నియోజకవర్గాన్ని అర్థం చేసుకోవడంలో, అక్కడ దానికి తగ్గట్టు రాజకీయం చేయడంలో mm kondaiah గారు సెట్ అవ్వలేదు. కాబట్టి ఈయనకు అక్కడ సీట్ ఇచ్చినా డౌటే, గెలుపు డౌటే అనేది పార్టీ భయం. పైగా అక్కడ అంటే ఓవరాల్గా తెలుగుదేశం పార్టీకే బలం ఎక్కువ. పార్టీ పరంగా చూసుకుంటే అక్కడ ఉన్న కమ్యూనిటీ, యాదవ్ కమ్యూనిటీలో కావచ్చు, పద్మశాలి ప్లస్ చేనేత కమ్యూనిటీస్లో కావచ్చు, పద్మశాలి దేవాంగ రెండు కలిపి చేనేత కమ్యూనిటీ కానీ, యాదవ్ కమ్యూనిటీ కానీ, అలాగే అక్కడ ఉన్న మత్స్యకార గ్రామాల్లో కానీ ఎంతో కొంత టీడీపీకే ఎడ్జ్ ఉంటుంది, తెలుగుదేశం పార్టీ సింబల్కే ఎడ్జ్ ఉంటుంది. కాకపోతే కరెక్ట్గా వర్కౌట్ చేసుకునే లీడర్షిప్ ఉండాలి, దాన్ని ఓట్లుగా రాబట్టుకునే లీడర్షిప్ ఉండాలి. అన్ని రకాలుగాను, డబ్బుల పరంగా, పోల్ మేనేజ్మెంట్ పరంగా, వ్యవస్థల పరంగా, అలాగే నాయకుల్ని మెయింటైన్ చేసే పరంగా, ప్రచారం పరంగా అన్ని రకాలుగాను దూసుకెళ్ళాలి. సో అందులో mm kondaiah గారు పార్టీ ఆశించినట్టు పనిచేయట్లేదు కాబట్టి ఆయనకు ఇవ్వాలా వద్దా, నేను ఇదంతా చెప్పాను కదా, ఆయనకి ఇవ్వరు అని చెప్పట్లా, ఇవ్వాలా వద్దా అనేది ఇంకా పార్టీ ఫిక్స్ అవ్వలేకపోతున్నారు, పార్టీ ఇంకా డిసైడ్ అవ్వలేకపోతుంది. అందుకే రోజుకు ఒక కొత్త పేరు వస్తుంది. ఆ మధ్య మునగపాటి బాబు గారి పేరు వచ్చింది, కానీ ఇప్పుడు ఆయన కూడా అన్ఫిట్, ఆయనకు కాదు అనుకున్నారు. ఇప్పుడు తిరువేదుల శ్రీనివాసరావు గారి పేరు వస్తుంది, పాలేటి రామారావు గారు టీడీపీలో జాయిన్ అయ్యారు కాబట్టి ఆయనకి ఇస్తారేమోనని టాక్ వచ్చింది, అది ఇంపాసిబుల్, ఆయనకి ఇవ్వరు. సీజనల్గా అప్పుడో పార్టీ ఇప్పుడో పార్టీ మారిన వాళ్ళకి ఎలా ఇస్తారు, ఇవ్వలేరు, ఇవ్వరు కూడా. సో ఆయన ఏదో ఒక పార్టీకి సపోర్ట్గా ఉండాల్సిందే. అలాగే ఇంకేవో కొత్త కొత్త పేర్లు రకరకాలుగా వస్తున్నాయి. ఈ మంగళగిరి నియోజకవర్గం నుంచి పద్మశాలి కమ్యూనిటీ వాళ్ళని పంపిస్తున్నారు, వాళ్ళు చూస్తున్నారు, ఏవో రకరకాల ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. కానీ ఎవరు కూడా ఫిక్స్ అవ్వలేకపోతున్నారు. ఆ మధ్య ఒక డిఎస్పి, ఒక పేరు చెప్పకూడదులే కానీ ఒక యాదవ్ కమ్యూనిటీకి చెందిన ఒక నాయకుడిని తీసుకొచ్చారు, ఆయన తిరిగారు. ఇలా రకరకాలుగా జరుగుతున్నాయి, ప్రయత్నాలు జరుగుతున్నాయి. పార్టీ పరంగా అనేక మంది గత 6 నెలల కాలంలో దాదాపుగా 8 మంది కొత్త వాళ్ళు ఆ నియోజకవర్గానికి వెళ్ళి ఒక వారం రోజుల పరిస్థితులు చూసుకొని మేము చెయ్యలేము, మాకొద్దు అని పక్కకు వచ్చేశారు. అలాగే సజ్జా హేమలత గారి పేరు, ఇలా రకరకాల పేర్లు వినిపించాయి. ఎవరూ కూడా అక్కడ ఫిట్ అవ్వట్లేదు. కొంతమంది వాళ్ళే మేము అక్కడ చెయ్యలేమంటున్నారు, కొంతమంది ఏమో చేస్తామన్నా పార్టీకి ఇష్టం ఉండట్లేదు. అదే అక్కడ జరుగుతోంది. సో mm kondaiah గారికే ఈవెన్ ఇప్పుడున్న సమాచారం ప్రకారం అయితే మాత్రం ఆప్షన్స్ ఏమీ లేవు కాబట్టి, ఆల్టర్నేటివ్ ఎవరూ లేరు కాబట్టి కొండయ్య గారికే ఇచ్చేస్తే ఇచ్చేయచ్చు. 90% ఆయనకే ఛాన్స్ ఉంది.
మరి ఆయనకి ఇస్తే ఇప్పుడు మనం మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ గారి దగ్గరకు వద్దాం. సో ఆయన ఈ ఎన్నికల్లో పోటీ చేస్తారా చెయ్యరా? యాక్చువల్గా ఆయన 2014లో ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచారు. సో ఇప్పుడు ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. కానీ అప్పుడు పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు. అప్పుడు అంటే ఆయన కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు స్టేట్ మొత్తం చక్రం తిప్పాడు. ఆయనకు బ్యూరోక్రసీ మీద, ఐఏఎస్ ఐపీఎస్ల మీద పట్టొచ్చింది, సిస్టమ్ మీద పట్టొచ్చింది, అధికారుల మీద పట్టొచ్చింది, మొత్తం ఆయన చేసుకోగలిగాడు. ప్లస్ వాళ్ళ బ్రదర్ కూడా అప్పుడు ఆయనకు ఇద్దరు కలిపి వర్క్ చేసుకొని ఒకరిది వ్యూహం ఒకరిదేమో అమలు చేయడంగా పనికొచ్చింది. సో అలా అప్పుడు సెట్ అయింది, అప్పుడు రాజకీయానికి తగ్గట్టు సెట్ అయింది. కానీ ఇప్పుడు రాజకీయం అలా లేదు. ఈ ఎలక్షన్ అలా లేదు. ఈ ఎలక్షన్లో రెండు ప్రధాన పార్టీలు కసిగా హోరాహోరీగా ఉన్నాయి. సో ఈ మధ్యలో ఆమంచి కృష్ణమోహన్ గారు వచ్చి ఇండిపెండెంట్గా పోటీ చేస్తే అప్పుడు ఉన్నంత పాజిటివ్ ఇప్పుడు ఉండకపోవచ్చు. ఆయనకంటూ ఓట్ బ్యాంక్ ఉంది, ఆయనకంటూ పర్సనల్ ఓట్ బ్యాంక్ ఉంది, చాలా బూతుల్లో ఆయనకు బలమైన వ్యవస్థ ఉంది, బలమైన ఓట్ బ్యాంక్ ఉంది. కానీ గెలవడానికి కావాల్సిన ఓట్లు ఉన్నాయా లేవా అంటే లేవు. గెలవడానికి ఆ నియోజకవర్గంలో ట్రయాంగిల్ పోటీ జరిగితే అక్కడ గెలవాలి అంటే 60,000 ఓట్లు పోలవ్వాలి. సో 60,000 ఓట్లు అయితే లేవు, ఉండవు ఇండిపెండెంట్గా. సో అది భయం. సో ఆయన పోటీ చేస్తే గెలుస్తారంటే ఖచ్చితంగా పోటీ చేస్తారు. సో మరి ఆయన వ్యూహం ఏమిటి? అక్కడ కరణం వాళ్ళు ఓడిపోవాలి. ఏదైనా సరే తన సీటు వాళ్ళకి ఇచ్చారు కాబట్టి, తనకు వ్యతిరేకంగా వాళ్ళు రాజకీయ పౌరులు కదిపారు కాబట్టి, తన శత్రువులుగా వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు గెలవకూడదు. అలాగని టీడీపీని గెలిపించాలి అన్నా సరే కష్టం, టీడీపీకి సరైన అభ్యర్థి లేరు. సో ఆయన ఒక 3 రోజుల కిందట నాయకులతో ఇంటర్నల్ మీటింగ్లు పెట్టారంట. ఆయన అనుచరులు, ఆయన ప్రధాన అనుచరులతో మీటింగ్ పెట్టినప్పుడు ఆయన చేసిన కామెంట్స్ ఏంటంటే, వాళ్ళు డిసైడ్ అయింది ఏంటంటే టీడీపీకి ఎవరైనా సరైన అభ్యర్థి వస్తే మద్దతు ఇద్దాం, లేదంటే ఈ ఎలక్షన్ వరకు న్యూట్రల్గా ఉందాం అని అనుకున్నారు. ఇప్పుడున్న ఇన్ఛార్జ్ గారు కాదు, ఇంకా ఎవరైనా టీడీపీకి బెస్ట్ క్యాండిడేట్ వస్తే మద్దతు ఇద్దాం, లేకపోతే సైలెంట్గా ఉందాం, లేదు అవకాశం చూసుకొని తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మరీ డమ్మీ వీక్ అయితే పోటీలో దిగుదాం అనేది వాళ్ళు ఒక ఆప్షన్గా పెట్టుకున్నారు. ఎందుకంటే అక్కడ రిగ్గింగ్ బూతులు ఎక్కువ, గొడవలు జరిగే బూతులు ఎక్కువ, ఏకపక్షమైన ఓటింగ్ జరిగే బూతులు ఎక్కువ. అటువంటి బూతుల్ని కంట్రోల్ చేయాలి అంటే ఒక రకంగా అరాచకం జరుగుద్ది. ఒక రకంగా పోలింగ్ రోజు అక్కడ ఏం జరుగుద్దో కూడా ఊహించని పరిస్థితులు ఉంటాయి, చాలా దారుణమైన పరిస్థితులు ఉంటాయి. అవన్నీ కూడా సెన్సిటివ్ విలేజెస్ ఎక్కువ, సమస్యాత్మక అతి సమస్యాత్మక పోలింగ్ బూతులు ఎక్కువ. అటువంటి చోట ఇప్పుడున్న టీడీపీ వాళ్ళు సెట్ అవ్వరు. ఆ కల్చర్కి ఆ రాజకీయానికి ఇప్పుడున్న mm kondaiah గారు సెట్ అవ్వరు. దానికి లోకల్ వాళ్ళు, ఆ కల్చర్ మొత్తం తెలిసిన వాళ్ళు, అది మొత్తం అలవాటు పడిన వాళ్ళే కరెక్ట్. సో అందులోకి karanam balaram గారు లేదా వెంకటేష్ గారు ఆ తరహా రాజకీయానికి వాళ్ళకి అలవాటు ఉంది కాబట్టి, వాళ్ళు అక్కడ ఈజీగా సెట్ చేసుకోగలరు. సో ఇక్కడ మనం చెప్పేది అర్థమయ్యే ఉంటుంది కదా, పార్టీ ఇంకా డిసైడ్ అవ్వలేకపోతుంది. ఒక్కొక్కరి పేర్లు ఒక్కొక్కరి పేర్లు తెర మీదకి వస్తున్నాయి. తెర మీదకు అంతెందుకు, మధ్యలో బాచిన కృష్ణ చైతన్య గారి పేరు కూడా వచ్చింది. ఆయనకు కూడా chirala టీడీపీ ఇస్తారనే టాక్ వచ్చింది. కానీ ఎందుకు ఇవ్వట్లేదు? ఒక బీసీ కమ్యూనిటీని మార్చి ఒక కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళకి సీట్ ఇస్తే ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా నెగిటివ్ సిగ్నల్స్ వెళ్తాయి. పైగా ఈ 4 జిల్లాల్లో గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం, ఈ 4 జిల్లాల్లో టీడీపీ యాదవస్కి ఎవరికి సీట్ ఇవ్వాల. కాబట్టి ఆ కమ్యూనిటీకి అక్కడ సీట్ ఇవ్వాలి, అది మార్చలేరు. అంటే సామాజిక కోణంలో చూసినా సరే ఆ సీటుని బాచిన కృష్ణ చైతన్య గారికి ఇవ్వలేరు, ఇవ్వనని చెప్పేశారు. chirala అయితే ఇవ్వరు. chirala ఇస్తే మరో బీసీకే ఎవరికైనా ఇస్తారు, లేదంటే mm kondaiah గారికే ఉంచుతారు. సో ఈ నియోజకవర్గంలో జరుగుతున్న అంతర్గత పరిణామాలు అయితే ప్రతి గంట గంటకి మారుతున్నాయి. నిన్న mm kondaiah గారు అనుచరులు టీడీపీ వాళ్ళు కొంతమంది ఇంకా ఎందుకు లేట్ చేస్తున్నారు, కొండయ్య గారికి త్వరగా టికెట్ ప్రకటించండి అని చెప్పి అడిగారు. సో అంటే కొండయ్య గారు కానీ వాళ్ళ పిల్లలు కానీ కొంచెం అగ్రెసివ్, ఇంకాస్త అగ్రెసివ్గా ఉండి గ్రౌండ్ లెవెల్లో గ్రౌండ్ వర్క్ ఇంకొంచెం వేరే నెక్స్ట్ లెవెల్లో చేసుకుంటే బాగుండేది. వాళ్ళ ఒక సిస్టమేటిక్ని వాళ్ళ ఒక వ్యవస్థని నమ్ముకొని అలా మాత్రమే వెళ్తున్నారు. అదే అక్కడ సమస్యగా మారిందనమాట. మేబీ నాకు తెలిసినంత వరకు ఇప్పుడున్న లెక్క అయితే మాత్రం 90% టికెట్ ఛాన్సులు కొండయ్య గారికి ఉన్నాయి. ఎందుకంటే ఆల్టర్నేటివ్ లేరు కాబట్టి. ఆల్టర్నేటివ్ స్టిల్ సెర్చింగ్లో ఉన్నారు. ఎవరైనా సరైన అభ్యర్థి దొరికితే ఇమీడియట్గా ఇచ్చి పడేస్తారు. ఏదైనా 2-3 రోజుల్లో తేలిపోద్ది. Thank you.